వైసీపీ నాయకుల్ని భయపెట్టే కార్యక్రమం ఇంకా కంటిన్యూ అవుతుందా? ప్రధానంగా వైసీపీ నేతల భవనాలు కూల్చివేత అనేది, అది కూడా ఎక్కడ నర్సీపట్నంలో, ఇది కూడా ప్రతీకారం అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందనో లేదంటే వైసీపీ నేతల అరెస్టులు కంటిన్యూ చేస్తున్నారు, భయపడుతున్నారు అని చెబుతున్న నేపథ్యంలో తాజాగా శారదానగర్లోని బీసీ కార్పొరేషన్ స్టేట్ మాజీ డైరెక్టర్ కర్రి శ్రీనివాసరావు సోదరుడు సత్యనారాయణ భవనం కూల్చివేశారు. తహసీల్దార్ రామారావు సోమవారం ఉదయం 7 గంటలకే భారీ సంఖ్యలో పోలీసులు, రెవెన్యూ సిబ్బందిని వెంట పెట్టుకుని బిల్డింగ్ దగ్గర చేరుకున్నారు. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కూడా పార్టీ నాయకులతో భవనం వద్ద చేరుకున్నారు. నోటీసులో 2 రోజులు గడువు ఇచ్చారు, భవనాన్ని వాళ్లే కూల్చుకునే అవకాశం కూడా ఇస్తామని చెప్పారు అని చెప్పినా సరే అక్కడ వాళ్ళు వినలేదంటే ఇమీడియట్గా కూల్చేశారు అనేది. అంటే ఇక్కడ కక్షతోనే కావాలని స్పీకర్ చేశారు, ఇది తన సోదరుని బిల్డింగ్ని కొట్టిస్తున్నాడు స్పీకర్ కావాలని అనేది ఆయన చేసిన ప్రధాన ఆరోపణ మాజీ ఎమ్మెల్యే గణేష్. ఏది ఏమైనా నర్సీపట్నంలో జరిగిన ఇన్సిడెంట్ ఇంతకుముందు మరి ఆయన హయాంలో ఆయనకున్న భవనాన్ని కూడా అప్పుడు ఆస్తి మీద కూడా కేసు పెట్టారు కదా, అప్పట్లో కూడా కూల్చివేత కార్యక్రమాలు ఇవన్నీ జరిగినాయి కదా అయ్యన్న పాత్రుడి విషయంలో. ఓకే, అది ప్రతీకారం అనుకోవాలా, ఇప్పుడు చేస్తున్నారా ఏంటనేది పక్కన పెడితే ఆ రాజకీయం అయితే కంటిన్యూ అవుతుంది. అక్రమ కూల్చివేతల పేరుతో వైసీపీ నాయకులు అయితే ఇప్పుడు భయపడుతున్నారా ఈ ఘటనతో? నర్సీపట్నంలో కాదు, విశాఖపట్నం, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ.